జగన్. మన భీమవరం పట్టణానికి విచ్చేసిన గౌరవనీయులు మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి ఈరోజు మనం భీమవరం పట్టణం అంతా స్వాగతం పలుకుతున్నాం. ఒక భీమవరం పట్టణంలో పండగ వాతావరణం ఏర్పడింది. అలాగే మా 12వ వార్డులోనే ఇలాగే మన ఎర్రంశెట్టి కొండా గారి ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ మన మంచి ఆహారం పొట్లాలు కూడా ఇచ్చాము. అలాగే ఈ 12వ వార్డు కన్వీనర్స్ అందరూ కూడా ఇక్కడ హాజరయ్యారు. అలాగే 12వ వార్డు నుంచి మేము ర్యాలీగా వెళ్ళి జగన్ సభా ప్రాంగణంలోకి మేము ప్రవేశిస్తున్నాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి బహిరంగ సభకు మన భీమవరం పట్టణ ప్రజలందరూ కల్లోలంగా జనం వచ్చి జగన్మోహన్ రెడ్డిని చూస్తున్నారు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం మనకి ఎప్పుడు ఉండాలని, అలాగే మన గవర్నీయులైన ఎమ్మెల్యే గారి నాయకత్వం, అలాగే కోయ మోషన్ గారి నాయకత్వం మనకు అందరికీ ఉండాలని, వారి నాయకత్వంలో మనం అందరం నడుస్తామని మనం కోరుకుంటున్నాం. అలాగే జై జగన్, జై జై. ఈరోజు ఈ కార్యక్రమానికి, విద్యా దీవెన కార్యక్రమానికి పాల్గొంటాకు వస్తున్నారు. అలాగే విద్యార్థులు, విద్యార్థినులు కూడా అందరూ కూడా పాల్గొని మహిళలు కూడా ఎంతో ఆనందోత్సవంతో వెలువరిస్తున్నారు. అలాగే భీమవరం పట్టణం అంతా పండగ వాతావరణం ఏర్పడింది. అలాగే బహిరంగ సభకు ప్రతి ఒక్కరు కూడా వచ్చి జగన్మోహన్ రెడ్డి గారి బహిరంగ సభను జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.
ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు విద్యా దీవెన కార్యక్రమానికి ఓపెన్ చేయడానికి మన భీమవరం ఇచ్చేస్తున్నారు. ఈ భీమవరం చిరంజీవి శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఈరోజు 12వ వార్డు గ్రాండ్ welcome చెప్పడానికి సీఎం గారికి మన ఇక్కడున్న ప్రజానీకానికి 1000 మందికి భోజనాలు అరేంజ్ చేశామండి. అది కొండా గారి ఆధ్వర్యంలో. మరి ఈ కార్యక్రమం ఇంత సక్సెస్ఫుల్గా జరగడానికి కూడా మన జగనన్న చేసే మంచి పనులని మేము ధైర్యంగా చెప్పగలుగుతున్నామండి. మీ కన్వీనర్ అయిన మేము చాలా గౌరవంగా, చాలా ఇదిగా మేము కాలర్ ఎగరేసి తిరిగే నాయకులుగా మేము జగన్ గారి పట్ల మేము ఉన్నామని మేము ఈ సభాముఖంగా తెలియజేస్తున్నానండి.
ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్న మా ప్రీతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారికి ఘనంగా స్వాగతం పలకడానికి 12వ వార్డు నుంచి సుమారు 2000 మంది జనంతో మేము బయలుదేరడం జరుగుతుంది. కానీ మా ప్రియ స్థానిక శాసనసభ్యులు ఆదేశాల మేరకు మేమందరం కూడాను 12వ వార్డు నుంచి బయలుదేరుతున్నాం.